మంగళగిరి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు Khidmat mutually aided cooperative credit society limited వైపు నుంచి నేను ముందుగా నా యొక్క ఆ, నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఆ, రమారమి పదకొండు మంది ఖిద్మత్ సభ్యులకు దగ్గర దగ్గర ఏడు లక్షల రూపాయల వరకు రు- రుణాలు గుంటూరు నుంచి విచ్చేసినటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ చైర్మన్ జనాబ్ ఎంకేఎస్ మొహిద్దీన్ గారు, జనరల్ సెక్రటరీ జనాబ్ చాంద్ బాషా గారి చేతుల మీదుగా ఆ రుణాలను ఇప్పించడం జరిగింది. ఈ ఖిద్మత్ సొసైటీ రెండు వేల పదహారు ఫిబ్రవరి నెల గుంటూరు జిల్లాలో మొదటి శాఖ గుంటూరు వన్లో స్టార్ట్ చేయడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదుగుతూ మంగళగిరి శాఖ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ రెండవ తేదీన ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా మంగళగిరిలో రెండు వేల మంది సభ్యులతో, అదేవిధంగా నెలకు ఎనభై లక్షల రూ- ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు మాకు ఈ డిపాజిట్స్ వస్తున్నాయి. మేము లోన్స్ దగ్గర దగ్గర ఫార్టీ ల్యాక్స్ వరకు ఏంటంటే ప్రతి నెల లోన్స్ ఇస్తున్నాము. ఈ మా సేవలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మేమందరం దీంట్లో రెండు రకాలైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే direct employees, employees day to day operations చూస్తారు. అదేవిధంగా బిఎంసి, బ్రాంచ్ మేనేజింగ్ కమిటీ ఏంటంటే ఈ ఆపరేషన్స్ వాళ్ళు ఏ- ఏమైతే చేస్తున్నారో పర్యవేక్షణ చేస్తారు. అంటే వీళ్ళు పర్యవేక్షణ చేసేది ఏంటంటే స్వచ్ఛందంగా, అంటే కేవలం సమాజానికి ఉపయోగపడాలి, అదేవిధంగా దైవ ప్రసన్నత కోసం సమాజానికి ఉపయోగపడటం కోసమే బిఎంసి బ్రాంచ్ మేనేజింగ్ కమిటీ పనిచేస్తుంది. అదేవిధంగా డిస్టిక్ కమిటీ కూడా అట్లానే పనిచేస్తుంది. ఈ రోజున మేము ఇక్కడ ఇందాక కూర్చున్నప్పుడు ఇక్కడ మా సేవలు మేము ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాము, ఎట్లా ఇస్తున్నాము, ఇవన్నీ చూసిన తర్వాత ఆ మా సేవల్ని విని ప్రభావితమై బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ వారు చాలా పెద్ద మనసుతో ముందు ముందుకొచ్చి మీరు చాలా మంచి సేవలు చేస్తున్నారు కాబట్టి మా వంతుగా మేము కొంత అమౌంట్ ఇక్కడ మేము డిపాజిట్ చేసి అది ఎవరైతే అవసరార్థులు ఉన్నారో ఆ అమౌంట్ ఉపయోగపడితే అది మాకు కూడా చాలా సంతోషం. మేము ఏదైతే సమాజ సేవ కోసం పనిచేయాలనుకుంటున్నామో దానికి మీరు చేస్తున్నటువంటి కృషి మాకు బా చాలా బాగా నచ్చింది అని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం ఎంతైనా అభినందనీయం. ఈ సందర్భంగా నేను ఖిద్మత్ మ్యాక్స్ లిమిటెడ్ గుంటూరు జిల్లా మరియు మంగళగిరి శాఖ వైపు నుంచి నేను entire B H F Bright Horizon Foundation టీంకి ఏంటంటే నేను మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఖిద్మత్ కుల మతాలకు అతీతంగా ఇక్కడ సభ్యులు ముస్లిమ్స్ అనే లేదండి, అందరికీ అంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఎవరైతే అవసరార్థులు ఉన్నారో వాళ్ళు రుణాలు తీసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే దీని రెండు ముఖ్య ఉద్దేశాలు. ఒకటి ఏంటంటే పొదుపు చేసే అలవాటు, చిన్న చిన్న వ్యాపారస్తులు పొదుపు చేసే అలవాటు కల్పించడం, వాళ్ళకు అవసరమైనప్పుడు ఏంటంటే వడ్డీ లేని రుణాలు ఇవ్వడం. ఈ రెండు లక్ష్యాలతోనే ఖిద్మత్ పనిచేస్తుంది. ముందు ముందు కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇట్లానే బీహెచ్ఎఫ్ ఎట్లా అయితే స్వచ్ఛందంగా ముందుకొచ్చిందో ఇట్లాంటి సంస్థలు ఇంకా ముందుకొచ్చి ఈ ఈ కార్యక్రమంలో సహకారం అందిస్తే ఇంకా చాలామందికి మేము తోడ్పాటును అందిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
నా పేరు ఎంకేఎస్ మొహియుద్దీన్ అండి. నేను బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్కి చైర్మన్ అనమాట. ఈ రోజున ఇక్కడ ఖిద్మత్ బ్యాంక్ తరఫు నుండి మేము కొంతమందికి వడ్డీ లేకుండా మేము రుణాలు ఇవ్వటానికి అంటూ వచ్చామన్నమాట. ఇటు ఖిద్మత్ బ్యాంక్ మేనేజ్మెంట్ మన సలార్ భాయ్ గారు, ఇటు మన బాబా అలీ గారు వాళ్ళు ఇన్వైట్ చేస్తే మేము వచ్చామన్నమాట. ఈ ఈ పని ఏంటంటే చాలా ముఖ్యమైనటువంటి పని అన్నమాట. ఈ రోజున చాలామంది పెట్టుబడులు లేక వడ్డీలకి డబ్బులు తీసుకొని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ మెయిన్ ఖిద్మత్ బ్యాంక్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఎవరికైనా వడ్డీ లేకుండా సహాయపడాలని, వడ్డీ లేనిటువంటి సమాజాన్ని స్థాపించాలని ఒక కుతూహలంతో వాలంటరీగా సర్వీస్ చేస్తున్నారండి వీళ్ళందరూ. అంటే మన సాలార్ గారు కానీ, షేక్ సాలార్ భాయ్ కానీ, మన బా మన బాబా అలీ గారు కానీ, ఈ మొత్తం టీము మెయిన్ ఏంటంటే ఈ ఖిద్మత్ బ్యాంక్ ద్వారా ఒక సేవ చేస్తున్నారు. అంటే ఏమీ బెనిఫిషియల్ బెనిఫిట్స్ అంటూ లేకుండానే చేస్తున్నారు అనమాట. అంటే ఇలాంటి పనిలో మనమంతరం చాలా గర్వంగా ఉండి వాళ్ళకి సహాయం చేయటం, ఈ పనికి ఇంకా ముందుకెళ్ళాలని మనం తోడ్పాటు అవసరం కూడా ఉందన్నమాట. So I'm really feeling proud అనమాట. ఈ రోజున నేను సిక్స్టీ టూ ఇయర్స్ ఏజ్లో ఫార్టీ ఇయర్స్ సర్వీస్ పూర్తి చేసిన తర్వాత కూడా ఇలాంటి వాతావరణాన్ని ఎక్కడ నేను చూడలేదన్నమాట. సో ఖిద్మత్ బ్యాంక్ వాళ్ళు చేస్తున్నటువంటి పనికి మనం ఎంతైనా మనం ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. దీన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి, మనం గర్వించాల్సిన అవసరం ఉందన్నమాట.
నమస్తే అండి, నా పేరు సయ్యద్ చాంద్ బాషా. నేను బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ జనరల్ సెక్రటరీని మరియు కోస్టల్ ల్యాండ్ సర్వీస్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఇక్కడ ఈరోజు సలార్ భాయ్ కానీ బాబా అలీ కానీ నన్ను ఇక్కడ పిలిచి ఈ ఒక మంచి దీనికోసం పిలిచినందుకు, ఈ ఖిద్మత్ సొసైటీలో లోన్ డిస్బర్స్మెంట్ కోసం పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. మరియు వచ్చిన తర్వాత నేను జో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ కళ్ళల్లో నేను ఒక వెలుగుని చూశాను. ఏది వాళ్ళు అమౌంట్ తీసుకొని వాళ్ళ జీ జీవితాల్ని చక్కదిద్దుకుంటున్నారు. సో ఈ మా పేదరికం అనే మహమ్మారిని పారిదోలాలంటే ఇది ఒక మంచి సదవకాశము. దీని ద్వారానే మనం పరాదోళన. మైక్రో ఫైనాన్స్ అంటే ఇది దీంట్లో మనకి కనబడేది చాలా తక్కువ, లేకిన్ కానీ దీనివల్ల వాళ్ళు పొందే రి రిలాక్స్మెంట్ అనేది చాలా ఉంటుంది. వితౌట్ వడ్డీ అనేది వాళ్ళకి ఆ వడ్డీ వల్ల ఏమవుతుందంటే ఆ దానిలో బర్కత్ అనేది కూడా ఉండదు. మామూలు వడ్డీలు తీసుకున్న దాంట్లో ఒక వ్యక్తి వడ్డీ తీసుకుని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు పడే ఇబ్బందులు నేను చాలా డైరెక్ట్గా చూశాను. వాళ్ళ జీవితాలే సర్వనాశనం అయ్యాయి కూడా ఉండేవి. సో దీనికోసం ఖిద్మత్ సొసైటీ అని ప్రజల ముందుకు వచ్చి, సో దీన్ని దీన్ని ఏంటంటే తీసుకున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఒకవేళ వంద రోజులు కట్టాల్సింది యాభై రోజులు కడితే అది వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఉండదు వాళ్ళ దగ్గర, వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. త్వరగా కట్టుకొని వాళ్ళ యొక్క ఏదైతే బ్యాంక్లో ఎవ్రీడే కడుతుంటే వాళ్ళకి నెక్స్ట్ టైం ఇప్పుడు ఇరవై వేలు తీసుకుంది తర్వాత ఇంకా పెంచిస్తారు. ఈ విధంగా వాళ్ళని దాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకుంటూ వెళ్తే, అదే కాకుండా తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పాలి. చిన్న చిన్న మొత్తాల్లో వాళ్ళకున్న డబ్బులు ఇక్కడ పొదుపు చేసుకుంటే వాళ్ళకి కావాల్సినప్పుడు <coughs> లోన్ కూడా ఇస్తారు. ఎప్పుడు కావాలంటే వాళ్ళు తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. చా చాలా పిలి <coughs> మీరందరూ ఇక్కడ హాజరయ్యి మమ్మల్ని పిలిచిన చాలా thank you. ఇదే ఇంకా ప్రతి టౌన్లో కూడా ఇవి ఖిద్మత్ సొసైటీలు రావాలని, చాలా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.
ఏం చేస్తున్నారు మీరు?
మార్కెట్లో షాప్, వెజిటేబుల్ షాప్ మార్కెట్.
వెజిటబుల్ షాపా? ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకోవటమా లోన్? ఇంతమంది కూడా తీసుకున్నారా?
ఇంతకుముందు కూడా తీసుకున్నాను. ఇది నాలుగోసారి.
ఏంటి మీకు నాలుగోసారా? Okay, good. మీ అనుభవం ఏంటి?
బాగానే ఉంది.
బాగుందా? అంటే దీనివల్ల మీకు రియల్గా ఉపయోగపడుతుందా మీకు?
ఉపయోగపడుతుంది.
అంటే దీని it's benefit అంటే ఇది పెట్టడం అనేది సమాజానికి మంచిది అంటారా?
మంచిదే.
మీరు మాత్రం స్థిరపడుతున్నారు కదా, that's really great.
మాలాంటి వాళ్ళు మాకు బాగానే ఉంది.
Okay, అంటే ఇప్పుడు దీంట్లో మీ ఫ్రెండ్స్కి కూడా ఇంకా చెబుతుంటారా ఇప్పుడు ఈ ఈ విధంగా సభ్యత్వం తీసుకోవటం వల్ల మనకు ఉపయోగపడుతుంది?
మార్కెట్లో మార్కెట్లో అందరూ కడుతున్నారు.
ఆహా, కడుతున్నారా? అందరికీ తెలుసా మీ ఫ్రెండ్స్?
మార్కెట్లో అందరికీ తెలుసు మార్కెట్లో.
Okay, good, wonderful. అంటే ఈ వడ్డీ లేకుండా రుణం తీసుకోవటం అనేది చాలా గొప్ప విషయం కదా ఈ రోజుల్లో. సో దాన్ని మీరు సమర్థిస్తున్నారు కదా, వండర్ఫుల్. ఓకే అమ్మా, టేక్ కేర్.
నాగరాజ్ గారు
మీ పేరండి?
నాగరాజు.
నాగరాజ్
మీరు కూడా ఇంతకుముందు తీసుకున్నారా?
ఆ,
ఓకే. మీరేం వ్యాపారం చేస్తారు?
Mobile shop sir.
Mobile shop.
Mobile shop
ఇప్పుడు ఇంతకుముందు ఎంత తీసుకున్నారు?
ఇంతకు ముందర నలభై వేలు, ముప్పై ఐదు వేలు, ఇప్పుడు ఈసారి నలభై వేలు ఇచ్చారు.
అంటే పెంచుకుంటూ వెళ్తున్నారు. అంటే మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందుతున్నట్టే కదా.
పెంచుకుంటూ వెళ్తున్నారు. ఆ, చిన్న
అంటే ఇప్పుడు ఏదైతే మనం నలభై ఐదు వేలు ఇంతకుముందు మనం నలభై ఐదు వేలు కంటే ఈ రోజున మన మార్కెట్లో మూడు రూపాయల నుంచి ఐదు రూపాయలు తీసుకుంటున్నారు.
అవును సార్.
సో అదంతా మీ ఫ్యామిలీకి, మీ వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతుంది. సో మీరు వేరే వాళ్ళకు కూడా దీని గురించి చెప్తున్నారా?
ఆ, జాయిన్ చేయించారు సార్, చెప్తున్నాను, జాయిన్
ఓకే.
చేయించారు.
చేపిస్తున్నారు.
సో మీరు ఈసారి లక్షల్లో వెళ్ళాలని మేము
లక్ష రూపాయలు
ఆ, ఆ, Thank you sir.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
రండి అమ్మా.
మీరేం చేస్తున్నారమ్మా?
Mobile shop
mobile. Okay.
Mobile షాపా?
ఇద్దరా?
వైఫ్.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా, ఓకే, గుడ్.
వైఫ్ అండ్ ఓకే. అంటే మీరు వేరు. Okay, thank you.
ఆ, ఇద్దరు అంటే వన్ ల్యాక్ వన్ ల్యాక్ ఇచ్చారు, మళ్ళీ తగ్గి మళ్ళీ కొంచెం లేట్ అయితే తగ్గిస్తున్నారు, మళ్ళీ ఫామ్లోకి రాగానే మళ్ళీ ఇచ్చారు.
Okay.
Okay.
Regular అయితే మనం క్యాష్ పర్ కంప్యూటర్
क्या करते तुम्हें?
मेरा मोबाइल शॉप है।
अच्छा, आपको माशाल्लाह मोबाइल शॉप वाले बहुत हैं।
तो मार्केट में ज़्यादा मोबाइल शॉप वाले मालूम है।
मोबाइल शॉप है, हाँ,
अल्लाह फजल से ये ना तरफ से हमारा बहुत फ़ायदा होता है।
होता है ना,
हाँ, वड्डी गिड्डी के आदमी से पैसे लेना, अल्लाह फजल से हलाल तरीके से आना, बहुत फ़ायदा होता है अल्लाह फजल से हमारा दीना
बहुत अच्छा, सही सही है। और ये कितने साल से है आप मेंबर?
हमें लगभग दो साल होता है मस्जिद में।
दो साल होता है। अच्छा अच्छा, ये पहले बार लिए, इससे पहले भी लिए?
नहीं, इससे पहले तीन बार हो गया, ये चार बार हो गया।
माशाल्लाह माशाल्लाह। तो रिइम्बर्समेंट आप करते हैं, पूरा लोन वापस करना फिर लेना।
हाँ हाँ जी, लोन वापस कर डालते हैं ना, डेली बनते हैं ना, बिल्कुल लेते हैं ना।
अभी कितना देते हैं यहाँ का लोन?
ఐదు बीस हजार बढ़ा लो बढ़ा लो।
बीस हज़ार देते हैं। हाँ,
गुज़श्ता बार बीस हज़ार, ये बार बीस हज़ार, इंशाअल्लाह अगले बार।
it's good, wonderful.
से ज़रा बढ़ा है।
हाँ, और अभी इसको प्रमोट करते हैं, लोगों को बोलते हैं क्या?
हाँ जी, करते हैं।
नहीं, యాక్చువల్గా आपका बोलने से ज़्यादा వెయిటేజ్ होता.
जी जी।
अब ये क्या होगा तो మనం అంటే ఇప్పుడు మేము ఉన్నాము, ఇప్పుడు వీళ్ళు చెప్పేదానికంటే మీరు చెబితే ప్రాక్టికల్గా దాంట్లో జనాలకు అర్థమైంది.
हम्म।
అంటే రియల్గా చెప్పేది ఏంటంటే దీని యొక్క అసలు అవసరం ఎందుకు ఎందుకు ఈ తాపత్రయం, ఈ ఖిద్మత్ బ్యాంక్ వాళ్ళు వడ్డీ లేకుండా ఎందుకు లోన్ ఇస్తున్నారు, దీనికోసం ఇంత ఎందుకు కష్టపడుతున్నారు? ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇప్పుడు ఉన్న ప్రతి పనిచేసే వాళ్ళందరూ వాళ్ళు ఏమి స్వలాభం కోసం చేయట్లా, ఓన్లీ సేవగా చేస్తున్నారు, ఫ్రీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
ठीक क्या
అంటే మీరు దీని యొక్క ప్రాముఖ్యత మీరు ఎంత ఎక్కువగా చెబితే అంత ఇది డెవలప్ అయితే ఇంకా మేము ఎక్కువ మందికి మనము ఇంకా సహాయం చేసేవాళ్ళం అవుతాం. అది అదనమాట. वो करना है तो और अच्छा रहेगा. हाँ, इस बात का ध्यान रखो.
इंशाअल्लाह ज़रूर,
हाँ, दुआ करो, दुआ कर दे कि नहीं?
इंशाअल्लाह करेंगे इंशाअल्लाह।
चलो, जज़ाकल्लाह।
ఆఫీస్ పిల్లలు
नहीं नहीं, बिल्कुल। कौन से स्टिकर है?
ये पूरा व्हीकल्स पूरा डेकोरेशन करता ना, उसका दुकान है, तीस साल से ट्वेंटी इयर्स से
हाँ हाँ, अच्छा, उसका दुकान है। कितने साल से कर रहे हैं अब ये ये आप कितने साल से मेंबर हैं?
मेंबर नहीं, उसके अंदर है सेविंग्स अकाउंट चार साल से बहुत बार लोन लिया।
माशाल्लाह माशाल्लाह माशाल्लाह, गुड, बढ़िया।
बिजनेस डेवलपमेंट मैं ముఖ్యంగా ఈ ధన్యవాదాలు ఖిద్మత్ సొసైటీకి, వడ్డీ రహిత సమాజం కోసం కృషి చేస్తున్న ఖిద్మత్ సొసైటీకి ముఖ్యంగా ధన్యవాదాలు. అనేకసార్లు లోన్ తీసుకున్నాను. నా ఉద్దేశం కూడా ఏంటంటే కిడ్ వడ్డీ నుంచి బయటపడాలి.
అది
చాలామంది సేవింగ్స్ అకౌంట్స్ కూడా నా ద్వారా ఇక్కడ ఓపెన్ చేయించాను. అనేక మందికి లాభాలు కూడా చేకూర్చడం జరిగింది. నాకు ఎప్పుడు అవసరమైనా కూడా ఖిద్మత్ సొసైటీలో లోన్ తీసుకున్నాను. యాక్చువల్ బయట తీసుకోవచ్చు, అక్కడ కూడా అవకాశం, కానీ అక్కడ వడ్డీ వస్తుంది కాబట్టి అక్కడ తీసుకోవడం ఇష్టం లేదు. అందుకోసం వీళ్ళు చేస్తున్న కృషికి ఇంకొకసారి ధన్యవాదాలు.
గుడ్, వండర్ఫుల్. చలో, ఆల్ the best.
Lakshmi గారు
మీరు ఎక్కడ? ఇక్కడ చెప్పుల షాప్. ఓకే. ఇప్పుడు ఈ ఇవి తీసుకుని ఇవే కాకుండా అంటే మనం కాన్స్టెంట్గా ఒకే రకమైన ఆ, వ్యాపారాలే కాకుండా మీరు ఇప్పుడు ఏంటంటే ఏఐ టెక్నాలజీని వచ్చింది అంటే మనం ఎలా వే వేరే వాళ్ళకన్నా కూడా మంచిగా చేయగలం. అంటే చిన్న ఇప్పుడు సపోజ్ ఒక చిన్న వ్యాపారం చేస్తాం, వేరే వాళ్ళు చేయింది చేస్తే ఇంకా మనకి ఎక్కువ లాభాలు వస్తాయి. ఇప్పుడు ఒక చిన్న ఏంటంటే నాకు ఒకళ్ళు అంటే మా దగ్గర పనిచేసే ఒక ఆవిడ చేసింది, ఓన్లీ ఒక రెండు లక్షలతో వాళ్ళ లైఫే స్పాయిల్ సార్. అంటే ఐదు వే ఐదు రూపాయలు వడ్డీ అంట. అంటే ఆమెకి ఎంత వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఇరవై ముప్పై వేలు వస్తుంది. దాంట్లో నుంచి ఐదు రూపాయలు వడ్డీకి ఇస్తే వాళ్ళ జీవితం ఇంకా ఎందుకు పనికి పిల్లల చదువులు కానీ ఏ ఇంట్లో చేయలేము. సో అందుకని దానికోసమే స్థాపించబడిందమ్మా ఇది. మా దాని ప్రకారం ఎవరి వడ్డీ అనేది వడ్డీ రహిత సమాజం కోసం స్థాపించాం. దీన్ని మీరు ఇంకా మీరు పెంచుకోవాలని కోరుకుంటున్నాం.
Good electrician, अच्छा गुड। कार इलेक्ट्रिशियन को पैसे की जरूरत क्या है?
अंदर का तो बोलते तो सैंड टूल्स है हम लोग,
हाँ,
सेंसर है, टूल्स है, टेक्नोलॉजी बढ़िया, टेक्नोलॉजी बढ़िया, गाड़ियाँ का टेक्नोलॉजी बढ़िया।
बढ़ गया, ओके गुड।
हमें भी क्या होगा तो
మెషినరీ
हेलो,
टेक्नोलॉजी पकड़ को हमें भी टूल्स वो खरीदने का रहता।
మెషినరీ లేటెస్ట్.
बहुत अच्छे बहुत अच्छे। तो ये कब से मेंबर है?
दो साल
दो साल से। क्या अच्छा लगा ये खिदमत बैंक है?
बहुत अच्छा है, बहुत अच्छा है।
बहुत अच्छा है।
हमारे ऑटो नगर में हमारे भाई लोग बोले बहुत जना को
हाँ, हम्म, बोले ना।
अब क्या होगा तो सूद ये इंटरेस्ट की वजह से बहुत सारे बर्बाद होते फैमिली।
बहुत हुए ऑटो
तो ये क्या होता है, ये कॉन्सेप्ट के साथ ये करे तो ये खुद भी फ़ायदा उठाए जा और दूसरे को भी हमें करे जा।
दूसरे भी फायदा करे।
वो करना बात ये जो इसका जो मकसद है ये पूरा आप लोग अच्छा सा प्रमोट करो। हमें इन बोलना हमें तुम्हें हो तुम्हें बोलना, हर आदमी को मालूम होना ये चीज़ करो तो बहुत अच्छा रहेगा।
हमें सब लोग बोले वड्डाक लेना बेकार, खाना खाना भी लाड़ा बरकत भी रहती नहीं।
हाँ हाँ हो, आपको पता है कुरान के मुताबिक वड्डी लेना वड्डी देना सब हराम है, मालूम है ना?
हो हराम हराम।
अल्लाह ताला उसका अल्लाह के साथ जंग करना होता है ये, मालूम है ना?
बेशक
ये चीज़ को मालूम लोगों को। हाँ वो हाँ वो चीज़ को
हमें भी हमारे भाई लोग बहुत जना जाना है
इंशाअल्लाह,
हाँ वड्डी लेना वड्डी देना अल्लाह के साथ जंग करने के बराबर है।
हराम।
ये चीज़ को बताओ लोगों को, ठीक है?
बेशक
चलो अल्लाह आपको बरकत दे।
रफ़ी रफ़ी साहब।